మహిళలను అన్ని రంగాలలో ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని తెలంగాణ మహిళా సహకార అభివృద్ధి సంస్థ కార్పొరేషన్ చైర్పర్సన్ బండ్రు శోభారాణి వెల్లడించారు. కూకట్పల్లిలోని దుర్గాబాయి మహిళా శిశు వికాస కేంద్రంలో మహిళలకు ఉచిత డ్రైవింగ్ శిక్షణ కేంద్రాన్ని నేడు ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నేటి నుంచి మహిళలకు ఉచితంగా ఎలక్ట్రిక్ ఆటో డ్రైవింగ్ శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించామని, దీని ద్వారా మహిళలు స్వయం ఉపాధి పొందడమే కాకుండా కుటుంబానికి అండగా ఉంటారని ఆమె వెల్లడించారు. మహిళలు కొన్ని రంగాలకే పరిమితం అవుతున్నారని, వారు కూడా ప్రతి రంగంలో రాణించేలా ముందుకు రావాలని ఆమె పిలుపునిచ్చారు.
ఈరోజు దుర్గాబాయి దేశ్ముఖ్ మహిళా వికాస కేంద్రంలో మహిళలకు ఉచిత డ్రైవింగ్ శిక్షణ శిబిరాన్ని ప్రారంభించుకోవడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే, అన్ని రంగాలలో మహిళలు ప్రాధాన్యత వస్తూ ఉన్నది, కొన్ని రంగాలకు పరిమితమవుతూ ఉన్నారు. కాబట్టి ఇంకా కొన్ని వాళ్ళను అన్ని రంగాలలో ముందుకు తీసుకురావడం కోసం ఇది ఒక చాయిస్గా మేము పెట్టుకున్నాము. ముఖ్యంగా ఉమెన్ ఆటో నడపడంతో ఒక రెండు రకాల లాభాలు మనకు కనిపిస్తాయి. ఒకటి సేఫ్టీ డ్రైవింగ్ ఉంటుంది, రెండోది కుటుంబానికి వాళ్ళు ఆదాయాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి మేము అందరినీ కూడా ఉమెన్ మహిళలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నదంటే, ఇలాంటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. కుటుంబ భారంలో మీరు కూడా కొంత ఆర్థికంగా సపోర్టింగ్గా ఉండగలుగుతారు. దానికి తోడేంటంటే సమాజంలో ఎవరైతే ఇప్పుడు చాలా చూస్తూ ఉన్నాం ఆటోలో ఇన్సిడెంట్స్, పిల్లల్ని స్కూల్కి పంపాలనుకున్నప్పుడు, ముఖ్యంగా ఆడపిల్లల్ని పంపాలనుకున్నప్పుడు కొన్ని సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. ఇట్లాంటి వాటి అన్నిటి కూడా మనం చెక్ పెట్టిన వాళ్ళం అవుతాం. కాబట్టి సేఫ్టీ డ్రైవింగ్ ఉంటుంది, సేఫ్టీగా మళ్ళీ ఇంటికి తీసుకురావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పుకుంటూ, కొన్ని రంగాలకే పరిమితమవుతున్న మనము అన్ని రంగాల్లో ప్రాధాన్యత రావాలి. ఫ్లైట్లు నడుపుతున్నారు, ట్రైన్లు నడుపుతున్నారు, కానీ ఆటోలు నడపట్లేదు ఇప్పుడు. కాబట్టి ఆటో రంగంలో కూడా ఏంటంటే మీరందరూ కూడా రండి అని చెప్తా ఉన్నాము. ఈ ఈ కార్యక్రమాన్ని వాళ్ళ ప్రైమరీగా కూకట్పల్లి మహిళా శిశు వికాస కేంద్రంలో, దుర్గాబాయి కేంద్రంలో ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. దీని పట్ల అంటే మా ఇన్ ఫ్యూచర్లో మాకు ఇదంతా కూడా ఒక స్టేట్ వైడ్ ప్రోగ్రామ్ తీసుకురావాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాము. ఇది ప్రైమరీ ప్రాజెక్ట్ కింద, ప్రైమరీ ప్రోగ్రామ్ కింద ఇవాళ ఇక్కడ ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది.
అందరికీ నమస్కారము. గౌరవ చైర్మన్ గారికి అందరికీ నమస్కారం. ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన దగ్గర నుంచి మహిళా సాధికారత, మహిళల్ని ముందుకు తీసుకురావాలి అని ఒక బృహత్తరమైన కార్యక్రమంతో ఆయన గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మా చైర్మన్ గారు వచ్చిన దగ్గర నుంచి మహిళల్ని ఏ విధంగా ముందుకు తీసుకురావాలి, అదే మా గౌరవ మంత్రి గారు కూడా ఇదే ఆలోచనతో మేము ఉన్నాము. దానిలో భాగంగా ఇది this is a pilot ప్రాజెక్ట్గా ఒక డ్రైవింగ్ ముందు మహిళలకు నేర్పించి వాళ్ళని బయటకు తీసుకొచ్చి వాళ్ళు స్వయంగా వాళ్ళు పని చేసుకోవడానికి, వాళ్ళు కొంత సంపాదన వాళ్ళు సంపాదించుకోవడానికి ఒక గొప్ప కార్యక్రమము గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి స్టార్ట్ చేయడం ఈరోజు జరుగుతుంది. ఈరోజు చాలా శుభదినము. ఇది చూసి మహిళలందరూ పెద్ద ఎత్తున ముందుకు రావాలని. This is a pilot project. ముందు ఒక 100 మెంబర్స్కి స్టార్ట్ చేశాము. అదేవిధంగా దీనికి అవసరమైన మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మాకు అప్లికేషన్స్ పెట్టుకుంటే మేము త్వరలో మిగతా డిస్ట్రిక్ట్స్ కూడా దాన్ని పంపిస్తాము. మిగతా డిస్ట్రిక్ట్స్లో కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. Thank you.